నమస్తే, నేను మీ Suresh Dandu. చూస్తూనే ఉన్నారు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎక్కడ చూసినా కూడా చెట్టు ఈక్వల్ అమ్మ, చెత్త ఈక్వల్ రోగం. పచ్చదనం ఉంటేనే, పరిశుభ్రంగా ఉంటేనే మనం జీవించగలం. ఇలాంటి సమాజం కోసం మనం పరితపిస్తున్నాం. అలాగనే కాకుండా డ్రగ్ కూడా ఈ భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని కూడా కుదిపేస్తుంది. సెలబ్రిటీలతో స్టార్ట్ చేస్తే సామాన్యుడి వరకు కూడా డ్రగ్స్కి ఎడిక్ట్ అయి ప్రాణాలు పోగొట్టుకున్న వారు, కుటుంబాన్ని చింది వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీంతో పాటు బెట్టింగ్తో కూడా చాలా మంది సెలబ్రిటీలతో పాటు సామాన్యుడు కూడా కుదిపేసుకున్న కుటుంబాలన్నీ కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి. ఈ రెండు ఫ్రీగా ఉన్నటువంటి సొసైటీ నిర్మిద్దామని పర్యావరణ పరిరక్షణ సమితి చైర్మన్ దండు నరేష్ ఆధ్వర్యంలో October 12 Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం వద్ద 7:30 గంటలకు జరుగుతున్నటువంటి 2K run drug free betting free society కోసం మనమందరం కలిసి పరిగెడదాం, సమాజానికి కొత్త మెసేజ్ ఇద్దాం. ఆ రోజు నేను వస్తున్నా, నాతో పాటు వివిధ రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు కూడా వస్తున్నారు. ఖచ్చితంగా మీరు పాల్గొనండి. మీరు పాల్గొనాలనుకున్న వారు పక్కన స్కానింగ్ ఉంది, నెంబర్ కూడా ఉంది, అందులో మీరు ఖచ్చితంగా కూడా రిజిస్టర్ కండి. Don't miss.